Hi friends, good morning. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేనైతే బాగున్నాను. నేను ఇప్పుడు దొండకాయ పచ్చడి మీకు చూపిస్తాను. ఫస్ట్ దొండకాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేయించుకున్నాను. రోట్లో చేస్తున్నాను, రోటి పచ్చడి బాగుండిద్ది కదా అని. పచ్చిమిరపకాయలు అయితే ఫస్ట్ నూరేసాను రోట్లో మెత్తగా. దొండకాయ ముక్కలు అయితే మెత్తగా అయ్యే పని లేదు, కొంచెం కచ్చపచ్చగా ఉండాలి. అవి కూడా నలగొట్టేసాను. వెల్లుల్లి వేసుకున్నాం. కొంచెం జీలకర్ర వేసుకున్నాం. మిక్సీ అయితే మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది కదా, అందుకని రోట్లో చేస్తున్నాను నేను. రోటి పచ్చడి చాలా బాగుంటుంది కదా, అందుకని రోట్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. బుడ్డి రోలే ఇది. చట్నీ కూడా కొంచెమే చేస్తున్నాను. సాల్ట్ వేసుకోలేదు, సాల్ట్ కూడా వేసుకున్నాం. సాల్ట్ వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. దొండకాయ ముక్కలు మామూలుగా వేయించుకోకుండా పచ్చి ముక్కలతో కూడా చేసుకోవచ్చు. పచ్చిమిరకాయల వరకు వేయించి దొండకాయ ముక్కలు పచ్చి కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు వేయించేసాను. పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసేసుకున్నాం. చింతపండు కూడా వేసాను కొంచెం. మరి చింతపండు అయిపోతే బాగోదు కదా, మంట పుట్టిద్ది మళ్ళీ. చింతపండు వేసాను కొంచెం. మెత్తగా అవ్వకూడదు, మెత్తగా అయితే బాగోదు, టేస్ట్ ఉండదు పచ్చడి. ఊరక లైట్గా అలా నూరుకోవటమేను. అయిపోయింది ఫ్రెండ్స్ పచ్చడి, దొండకాయ పచ్చడి. పోపు పెట్టుకుందాం. దానికైతే ఆయిల్ పెట్టాను. ఎండుమిర్చి వేసుకుందాం.
ఎండుమిర్చి అయితే కాలుతుంది. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు వేసుకున్నాం. కరివేపాకు వేసుకున్నాం. చూడండి, మెత్తగా అవ్వలేదు, ముక్కలు ముక్కలుగా ఉంది. ముక్కలు ఉండాలి ఇలా. ఇంకా తాలింపులో వేసేసుకున్నాం. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్ దొండకాయ చట్నీ. కొంచెం అయితే కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మీరు కూడా ఒకసారి ఇలా రోట్లో చేయండి ఫ్రెండ్స్, బాగుండిద్ది. మనం ఎప్పుడు మిక్సీలోనే వేసుకుంటాం కదా, అప్పుడప్పుడు రోట్లో కూడా వేసుకుంటే బాగుండిద్ది చట్నీ. చూడండి, దొండకాయ ముక్కలు ముక్కలు అయితే ఉన్నాయి. ఇలా ముక్కలు ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, పేస్ట్ అయిపోతే బాగోదు. మా దొండకాయ చట్నీ ఎలా ఉందో మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం దొండకాయ పచ్చడి అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? దొండకాయ పచ్చడి అయితే నేను లాంగ్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, చూసేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ అయితే సబ్ చేసుకోండి ఫ్రెండ్స్ కొత్త వాళ్ళు. చట్నీ అయితే సూపర్. కొంచెం అయితే సాల్ట్ తగ్గింది, సాల్ట్ వేసుకుంటాను. బాగుంది చట్నీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ దొండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేయించుకోవాలి. కొంచెం చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని రోట్లో కచ్చాబచ్చగా నూరుకోవాలి. దాన్ని అయితే పోపు పెట్టుకోవాలి. అన్ని తాలింపులు వేసేసుకొని పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా రోట్లో చేసుకోండి ఒకసారి మీరు, ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుండిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, నా పచ్చడి మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్. లాంగ్ వీడియో అయితే ఉండిద్ది, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, bye bye.